పరిస్థితులన్నీ నాకు ప్రతికూలంగా మారినప్పటికీ కూడా నేను ఆశ్రయించే దేవుడు నా కోట అయిన దేవుడు, నా దుర్గమైన దేవుడు, నా కొండ అయిన దేవుడు. పరిగెత్తుకుని ఆయన చెంతకు నేను పారిపోతాను. నా జీవితానికి ఆయన యందే క్షేమము, నా జీవితానికి ఆయన యందే భద్రత, నా జీవితానికి ఆయన యందే సమాధానం. ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు నేను చేయాల్సింది ఇదే. బేసెరు అనబడే ఆశ్రయపురానికి నువ్వు చేరగలిగితే ఆయన నీకు ఆశ్రయంగా ఉండబోతా ఉన్నాడు. శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండములు ఉంటున్నప్పుడు ఆయన ఆశ్రయమైనట్లుగా, దానియేలు గారు సింహ బోన్లో ఉంటున్నప్పుడు ఆయన ఆశ్రయమైనట్లుగా, ఈ లోకంలో నీవు అగ్ని వంటి సమస్యల గుండా నువ్వు సాగిపోవాల్సిన పరిస్థితులేమో, చుట్టూ కూడా సింహములు వంటి పరిస్థితులు నిన్ను ఆవరించిన పరిస్థితులేమో, ఏవైనప్పటికీ కూడా ఉన్న పాటున ఆశ్రయదుర్గమైన ఆశ్రయమైన బేసెరుకు నువ్వు ఈ రాత్రి సాగిపోగలిగినట్లయితే సురక్షితంగా నువ్వు ఉండగలుగుతావు. సాతాను ఎక్కుపెట్టే ఏ బాణము కూడా కనీసము నీ దరిదాపులోనికి చేరదు. ఈ రాత్రి నువ్వు బయలుదేరి ఆయన పర్ణశాలకు నువ్వు సాగిపో. ఆయన ఎక్కడ పెడతాడంటమ్మా? ఎత్తైన కొండ మీద స్థలములో. అసలు కొండ ఎత్తైనదంటే ఇంకా నిన్ను తీసుకుని వెళ్ళి ఎక్కడ పెడతాడంట? శిఖరం మీద ఆయన నిలువ పెడతాడట. అంటే నీ పట్ల ఆయన అంత ఉన్నతమైన ఉద్దేశాలు, అంత శ్రద్ధ కలిగి ఉన్నాడు. అయితే సమస్యలు గుండా, శోధనలు గుండా, పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మారినప్పటికీ కూడా నువ్వేం చేయాలంటే రాత్రి బెసెరుకు ప్రయాణమై ఆశ్రయపురంలో నువ్వు సేద తీరవచ్చు. ఐదవది రామోతు. రామోతు అనే దానికి అనేకమైన అర్థాలు ఉన్నాయి. పరలోకం ఒకటి, మహిమోన్వితము ఒకటి, ప్రధాన యాజకుడు ఒకటి, ఉన్నత స్థలము ఒకటి, ఇట్లాంటి అనేకమైన ఉన్నతమైన పేర్లు రామోతుకున్నాయి. అయితే వీటన్నిటిని గురించి ధ్యానించడానికి మన సమయం చాలదు. కానీ ఒక్క మాట, మహిమోన్వితము అనే మాట నేను ఒక రిఫరెన్స్ చూపించి ముందుకు వెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాను. మహిమోన్వితము వాస్తవానికి రామోతుకు పరిగెడుతున్న వ్యక్తి ఎట్లాంటి వాడు? హంతకుడు. అతడు మరణానికి అర్హుడు. అయితే అట్లాంటి వ్యక్తిని అంట రామోతు అనే ఆశ్రయపురము ఏం చేస్తుంది అంటే మరణము నుంచి విడిపించి అతనిని మహిమపరుస్తుంది అంట. ఎంత అద్భుతమైన విషయం!
నిత్యమరణమే శరణ్యమైన వ్యక్తిని విడిపించి కాచి దాచి అతను ఏం చేస్తూ ఉంది? మహిమపరుస్తూ ఉంది. చూద్దాం పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. అపొస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము.
మీరిలాగు రక్షింపబడి మీరిలాగు రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మీరిలాగు రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన.
మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
చాలమ్మా, ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడో తెలుసమ్మా? మనల్నంట మహిమపరచడానికి ప్రభువు మనల్ని పిలిచాడట. ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను నిత్యమరణమే శరణ్యమైనప్పుడు, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను, కోడెల రక్తము, మేకల రక్తము, గొర్రెల రక్తం మనల్ని విమోచించలేని పరిస్థితుల్లో నిత్యమరణమే శరణ్యమైనప్పుడు, మనం ఇంకనూ పాపములుగా ఉంటున్నప్పుడు, మనం ఇంకనూ బలహీనులుగా ఉంటున్నప్పుడు, మనం ఇంకనూ శత్రువులుగా ఉంటున్నప్పుడు ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? మన పిలిచి ఆశ్రయపురములో చేర్చుకొని ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన మహిమను నీకు ఇవ్వడానికి ఇష్టపడే దేవుడు. నిజంగా అంతగా ప్రేమించే దేవుడు ఎవరమ్మా? ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన దేవుడు ఈ లోకములో ఎవరున్నారు అసలు? ఆయన ప్రేమను వర్ణించటం ఎవరి తరం అసలు? ఆయన ప్రేమను వర్ణించటానికి ఈ లోకంలో ఉన్నటువంటి ఏ భాష అయినా సరిపోతుందా? ఏ మాట అయినా కూడా సరిపోతుందంటే లేదు. ఎందుకంటే ఆయన ప్రేమ అంత ప్రేమ. నిత్యమరణమే శరణ్యమని నేను తీసుకుని వెళ్ళి ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడు? మహిమపరచడానికి ప్రభు ఇష్టపడే దేవుడు. మూడవది ఏంటమ్మా? సారీ, ఆరవది గోలాను. గోలాను అంటే ఆనందం. సిస్టర్ ఇందాక ప్రార్థనలో ఒక మాట ఎత్తుకున్నారు. సిస్టర్ ప్రార్థన విన్న వాళ్ళు అయితే ఒకసారి ఆ మాట ఏంటో చెప్పండి. అబ్బా, వెరీ గుడ్ రా బాబు, చాలా హ్యాపీ అనిపించింది అసలు నాకు. ఎప్పుడు కూడా ఎవ్వరు ప్రార్థన చేసినప్పటికీ కూడా తప్పకుండా ఆ ప్రార్థనలో మనం ఏకీభవించాలి. చాలా సంతోషం. ఆ రిఫరెన్స్ చెప్తారు ఎక్కడోను? వెరీ గుడ్, వెరీ గుడ్ రా. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
ఎల్లప్పుడూను ప్రభునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూను ఎవరి యందు ఆనందించాలి?
ప్రభునందు
ప్రభువునందు ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును. చాలమ్మా. ప్రియమైన వర్లారా, ఆయన ఎంత అద్భుతంగా చెప్తున్నాడంటే, ఆయన ఆనందించమని చెప్తున్నాడు. ఎక్కడుండి చెప్తున్నాడు ఆయన? నిజంగా ఏ వ్యక్తి అయినా కూడా చెరసాలలో ఉండి ఆనందించమని చెప్తాడు అసలు? ఆయన దేవుణ్ణి అనేక రకాల ప్రశ్న వేయాలి. ప్రభువా, నేను చేసిన తప్పేంటి? నేను ఆ ప్రధాన యాజకులతో కలిసి ఉంటే నేటి దినాన్ని నేను కూడా పెద్ద ప్రధాన యాజకుడిని అయ్యేవాడిని కదా, నా చుట్టూ అనేక మంది ఉంటే ఉండేవారు కదా, నేను సమస్తాన్ని విడిచిపెట్టుకొని నీకోసం నేను జీవిస్తూ ఉంటే తీసుకుని వచ్చి చెరసాల్లో పడేస్తావా? ఏంటి నాకు ఈ బ్రతుకు? నేను గమలీయేలు పాదాల దగ్గర నేను ధర్మశాస్త్ర విద్య నేర్చుకున్నవాడినే, గమలీయేలు తర్వాత ఇంకా నేనే కదా, అంత ఉన్నతమైన స్థితి నాది కదా, ఏంటి ఈ పరిస్థితి అని చెప్పేసి ఎంతగా మనం నిందించేవాళ్ళు మనమైతే, ఆయన అంటున్నాడు ఆ చెరసాలలో ఉండి ఆయన ఆనందించటమే కాదు చెప్తూ ఉన్నాడు, ఆనందించుడి. మళ్ళీ అంటున్నాడు, ఒక్కసారి మాత్రమే కాదు, మరలా రెట్టింపు నేను చెప్తూ ఉన్నాను, మరలా చెప్తున్నాను, మీరు ఆనందించండి. ఎవరు ఆనందించండి? ప్రభుని అందు. నేటి దినాన్న మనిషి ఆనందం కోసం ప్రాకులాడుతూ ఉన్నాడు, రకరకాల మార్గాల్ని వెన్నుకుంటూ ఉన్నాడు. కానీ దాని యొక్క అంతిమ గమ్యం వేదన, దుఃఖం. ఆనందము దుఃఖముగా మార్చబడబోతుంది. ఒక మనిషి ఎన్నుకున్నటువంటి మార్గము అతడు కోరుకున్న ఆనందాన్ని ఇవ్వలేకపోతుంది. ఆనందం ఇచ్చినప్పటికీ కూడా అది తాత్కాలికమైనదే, ఆ తర్వాత ఆవేదన మిగులుస్తూ ఉంది. అయితే నువ్వు ప్రభువుని ఎందు ఆనందిస్తే నిజమైన ఆనందం యేసులోనే శాశ్వతంగా నీకు దొరుకుతుంది. యేసులో ఉండే ఆనందం ఎట్లాంటిది అంటే, చాలామంది చెప్తున్నట్లుగాను మనకేదో బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేదో, మనం ఏసీ కారులో తిరుగుతామని కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేస్తామని కాదు, ఆశీర్వాదాలు ఏవో కూడా మనల్ని తరుముకొచ్చేస్తాయని కాదు. యేసులో ఆనందం ఎట్లా ఉంటాయి అంటే అన్ని శ్రమలే ఉంటాయి, అన్ని శోధనలే ఉంటాయి, అన్ని వేదనలే ఉంటాయి. అయినప్పటికీ కూడా హృదయంలో మాత్రం సమాధానం మాత్రము నిండి ఉంటుంది. అది దేవుని పిల్లలకు మాత్రమే సాధ్యం. ఈ లోకంలో ఏ మనిషి కూడా అట్టి అనుభవంలోనికి కొనసాగలేడు. అయితే ఎవరైతే ఈ గోలాను అనుభవాన్ని కలిగి ఉంటారో, గోలాను అనబడే ఆశ్రయపురాన్ని చేరగలుగుతారో, వారి జీవితం అంతా సమస్యలు కావచ్చు, శోధనలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఏ రేవుకెళ్ళినా ముండ్ల పరిగే అనే పరిస్థితి వారి జీవితంలో ఎదురుపడవచ్చు. అయినప్పటికీ కూడా వారి జీవితంలో ఏముంటుందమ్మా? ఆనందం ఉంటుంది. దేవుని పిల్లలు ఒకేసారి అటు ఆనందాన్ని దుఃఖాన్ని సమముగా వారు అనుభవించగలరు.
ఎవరైనా ఒకరు తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, ఇంట్లో ఎవరైనా కోల్పోయారు అనుకోండి, వారి దుఃఖం ఎంత భయంకరంగా ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళి అమ్మ ఒకనొక దినాన్న తప్పకుండా మన బిడ్డను కలుసుకుంటాము అని ఒక్క మాట అంటే ఆ దుఃఖం అంతా ఒక్క సెకండ్లో కరిగిపోయి చెప్పలేనంత ఆనందము సమాధానము ఆ హృదయం నింపివేస్తూ ఉంది. అది దేవుని పిల్లలకే సాధ్యం. ఈ రాత్రికాల సమయంలో ప్రియులరా, ఆయన అంటున్నారు, మరలా చెప్తున్నాను, మీరు ఆనందించండి. శాశ్వతమైన ఆనందం ప్రభువైన యేసులోని ప్రియులరా. ఈ లోకంలో నువ్వు అనుకుంటున్నది ఏది కూడా ఆనందాన్ని ఇవ్వలేదు. మనం సంపాదించే డబ్బు కూడా మనకు ఆనందాన్ని ఇవ్వలేదు. ఇచ్చినది తాత్కాలికమైన ఆనందమే తప్ప శాశ్వతమైన ఆనందాన్ని మాత్రం అది మనకు ఇవ్వలేదు. ఆనందం ఎక్కడ సాధ్యము అంటే ప్రభువులోనే సాధ్యం. తీయవసరం లేదు. కానీ హబక్కూకు కూడా ఏం చెప్తూ ఉంటారు, వనరులన్నీ కూడా ప్రతికూలంగా మారిపోతున్నాయి. ఎట్లా ఉన్నాయి? అంజూరపు చెట్లు పూయడు మానేస్తున్నప్పటికీ పర్లేదు, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినాను, సాలలో పశువులు లేకపోయినాను, దొడ్డెలో గొర్రెలు లేకపోయినాను. పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మారినప్పటికీ కూడా ఆయన ఏమంటున్నాడు? నేను యెహోవా యందు నేను ఆనందిస్తాను. ఆయన ఒక మాట అంటాడు, నా కాళ్ళనైనా లేడి కాళ్ళగా. లేడి కాళ్ళు ఎట్లా ఉంటాయి తెలుసా? పర్వతాల మీద నడుస్తున్నప్పుడు మనమైతే జారి పడతాం, విత్ ఇన్ సెక్షన్లో చచ్చిపోతాం మనం. అయితే లేడి కాళ్ళు పర్వతాల మీద నడుస్తున్నప్పటికీ కూడా ఆ కాళ్ళు జారవు. నా కాళ్ళ నువ్వు లేడి కాళ్ళుగా చేస్తా ఉన్నావు. పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మారినప్పటికీ కూడా నేను నీ యందు ఆనందిస్తాను. నిజమైన ఆనందం ఏంటంటే ఇదే ప్రియులారా. మనమైతే మనం అనుకున్నట్టుగానే అన్నీ జరుగుతూనే దాని యందు ఆనందిస్తూ ఉంటాం. అయితే పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మారినప్పటికీ కూడా ప్రభు యందు ఆనందించగలగాలి. ప్రభు యందు ఆనందించిన వ్యక్తి ఏం చేయగలుగుతాడంటే స్తుతించకుండా ఉండనే లేడు, ప్రభువుని ఆరాధించకుండా ఉండనే లేడు. స్తుతించలేకపోతున్నామంటే అసంతృప్తితో కలిగిన జీవితాలు మనం జీవిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరినో పోల్చుకుని ఏదో చూసి ఇది లేదు అది లేదని చెప్పేసి దేవునిని మనం నిందించే వారంగా ఉన్నాం. కానీ దేవుడు మనకిచ్చినటువంటి ఆ రక్షణ యందు ఆనందించే జీవితాలు మనకి దూరం అయిపోతున్నాయేమో. ఈ రాత్రికాల సమయంలో నువ్వే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ రాత్రి నువ్వు గొలాను అనబడే నిత్యమైన ఆశ్రయపురానికి నువ్వు చేరగలిగినట్లయితే నిజంగా నీ జీవితం అంతా ఆనందమే. అది మాటల్లో వర్ణించటానికి సాధ్యము కాదు. అనుభవించే నీకు మాత్రమే ఆ ఆనందమేంటో అర్థమవుతుంది ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో అపరిశుద్ధమైన పరిస్థితులు మన జీవితాలను కొనసాగిస్తూ ఉంటే కెదెషు అనబడే ఆశ్రయపురానికి మనము పరిగెత్తుకుని పోదాం. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఏ భారమైనా, అది పాప భారమైనా, ఆర్థిక భారమైనా, ఆరోగ్య భారమైనా, మానసిక భారమైనా, అది ఏ భారమైనప్పటికీ కూడా ఆ భారాన్ని ఎత్తుకుని షెకెము అనబడే ఆశ్రయపురానికి వెళ్ళి ఈ రాత్రి మనం సేద తీరుదాం. దేవునితో సంబంధాన్ని, సహవాసాన్ని కోల్పోయి ఎంతకాలమైందో తిరిగి ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, మరణమైన జీవమైన నీతోనే, నీ చేపట్టుకుని నడుస్తానయ్యా, నన్ను నడిపించు అంటూ హెబ్రోను అనబడే ఆశ్రయపురానికి మనము పరిగెత్తుదాం. ప్రభువా, పరిస్థితులన్నీ నాకు ప్రతికూలంగా మారుతూ ఉన్నాయి, నీవే నాకు ఆశ్రయము, నీవే నా కోట. ఆకాశమందు నీవు నాకుండగా ఈ లోకంలో నాకు వేరేది అవసరం లేదు. నీ ఆశ్రయపురంలో నన్ను చేర్చుకో ప్రభు అంటూ బెస్సెరు అనబడే ఆశ్రయపురానికి మనము పరిగెత్తుదాం. ప్రభు, పాపినైన నన్ను నిత్యమరణమే శరణ్యమైనప్పుడు విడిపించి నన్ను మహిమోన్వతినంగా మహిమలో చేర్చడానికి నువ్వు ఇష్టపడే దేవుడు, నీ మహిమ నాకు అనుగ్రహించడానికి ఇష్టపడే దేవుడు. ఈ రాత్రి ఆ మాటలను నా జ్ఞాపకంలోనికి తీసుకుని వచ్చావు. ఉన్న పాటున నేను రామోతుకు వస్తున్నానంటూ పరిగెత్తుదాం. ప్రభువా, ఆనందం కోసం ఎన్నో దారులు వెతికాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆనందం స్థానంలో ఆవేదన మాత్రమే మిగిలింది. నన్ను చేర్చుకో బాబు అంటూ గలానికి మనము పరిగెత్తల ప్రియులారా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? షెకెముకి వెళ్ళాలి. షెకెములో యెహోషువ గారి యొక్క చిట్ట చివరి మాటలు అన్నింటిని నేను జ్ఞాపకం చేయను, కానీ చిట్ట చివరి మాటలంటే మనకి చాలా శ్రద్ధగా వింటాం కదా మాటలు. మన వాళ్ళు ఎవరైనా కూడా ఇతను ఎక్కడ చూసాడులే అని చెప్పేసి మనం హైదరాబాద్లో సమాధి చేస్తాం అతన్ని. మరలా అంబులెన్స్లో తీసుకుని వచ్చి మన ఊరే తీసుకొచ్చి అతను ఎక్కడ చెప్పాడో అక్కడే సమాధి చేస్తాం. ఎందుకంటే చిట్ట చివరి మాటలకు అంత ప్రాముఖ్యత. ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాటలు ఎన్నో మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కానీ ఆయన చిట్ట చివరిగా పలికినటువంటి ఆ 7 మాటలకు మనము ప్రతి మాటను ఎన్ని కోణాల్లో ఎంత శ్రద్ధగా ధ్యానిస్తాం. ఎందుకంటే చిట్ట చివరి మాటలు 24వ అధ్యాయంలో మొట్టమొదటిగా షెకెములో ఇశ్రాయేలు గోత్రముల వారిని అందరినీ కూడా ఆయన పోగు చేస్తూ ఉన్నాడు. షెకెములో పోగు చేసి ఆయన చిట్ట చివరి ఉపన్యాసము, ఫేర్వెల్ మెసేజ్ అన్నమాట, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ ఆరంభించాడు అంటే అబ్రహాము గారితో మొదలుపెట్టాడు. విగ్రహారతుడిగా ఉన్నటువంటి అబ్రహాము గారిని దేవుడు పిలిచి ఎట్టి రీతిగా వాగ్దాన భూమిని ఇచ్చారో అక్కడ మొదలుపెట్టి ఐగుప్తులో దాసుల గృహమందు ఎట్టి వేదన అనుభవిస్తూ ఉన్నారో వారిని ఎట్టి రీతిగా విడిపించారో, 40 సంవత్సరాలు ఎట్టి రీతిగా ఆ ప్రజలు నడిపించి వాగ్దాన భూమికి చేర్చారో ఆ విషయాలన్నీ కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. అరణ్యములో పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారికి దాహం వేస్తున్నప్పుడు బండను చీల్చి నీళ్ళిచ్చి, ఆకలి అవుతున్నప్పుడు మన్నాను కురిపించి, పూరేళ్లను కురిపించి వాళ్ళు తృప్తిపరిచి, ప్రతి విధమైన పరిస్థితి వరకు తోడుగా ఉండి 40 సంవత్సరాలు వారు అరణ్యంలో తిరుగుతున్నప్పటికీ కూడా వారి పాదములు కొన్న చెప్పులు అరిగిపోలేదు, వారి వస్త్రాలు చెమట వాసన రాకుండా కాచి కాపాడి దేవుడు వారికి వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఎట్టి రీతిగా ఆయన నడిపించాడు. శత్రురాజులు ఎదురొచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో కందిరీగలను పంపించి వారిని హతము చేసిన సందర్భాలన్నింటిని కూడా ప్రస్తావిస్తూ చిట్ట చివరిగా ఆయన 24వ అధ్యాయము 15వ వచనం నుంచి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
యెహోవాను
యెహోవాను సేవించటం మీ దృష్టికి కీడని తోచినడలా మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకునుడి.
మీరెవరిని నది అద్దరిని అమోరీయుల వారి దేవతలు మీరెవరిని సేవింప కోరుకునేను
ఇది వినండి అమ్మా, శరీరం జలధరించే ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు ఆయన. మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారిని యెహోవాను.
నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించేదమని.
చాలమ్మా, నేనొక్కనే కాదు, నాతో పాటు నా ఇంటి వారు కూడా. నేటి దినాన్న తల్లిదండ్రులు దేవుని సన్నిధిలో ఉంటే పిల్లలు రోడ్ల మీద ఉంటా ఉన్నారు. పిల్లలు దేవుని సన్నిధిలో ఉంటే తల్లిదండ్రులు దేవుని యొక్క భయం లేని వారుగా జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రియులరా, ఆయన చెప్తున్నాడు, నా ప్రజలారా, నా బిడ్డలారా, నా సహోదరులారా, మీరెవరిని సేవిస్తారో అది మీకు నేను అప్పగిస్తా ఉన్నాను, మీ చిత్తానికి నేను విడిచిపెడతా ఉన్నాను, ఎవరిని నేను బలవంతం చేయను.
మీరెవరిని సేవించినప్పటికీ కూడా నేను నా ఇంటి వారిను ఆయన్నే సేవిస్తాం, ఆయన్నే ఆరాధిస్తాం, ఆయన కోసమే జీవిస్తాం అంటున్నప్పుడు వాళ్ళు అంటున్నమాట, అయ్యో లేదు లేదు, వేరే దేవతలు మేము ఎట్టి పరిస్థితులను వెంబడించము. ఒకవేళ ఎవరైనా కానీ సజీవుడైన దేవుని విడిచి వేరొక దేవతను సేవించినడలా మేము శాపగ్రస్తులు అవుతామని చెప్పేసి వారికి వారు ఒట్టు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఒక పెద్ద రాతిని తీసుకొచ్చి పరిశుద్ధ స్థలంలో ఉన్న సింధూర వృక్షం దగ్గర నిలవబెట్టి ఆయన ఒక మాట చెప్తున్నాడు, మీరు చెప్పిన మాటలన్నీ కూడా ఈ రాతికి వినబడ్డాయి, ఇదే సాక్ష్యము అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా అవునని చెప్పారు. అట్టి రీతిగా విధి విధానాలను అతడు అక్కడ నియమించి తీర్మానం చేయించి వారి యొక్క స్వాస్థ్యాలకు వారందరినీ కూడా పంపించాడు. పంపించిన తర్వాత అప్పటికప్పటికే ఆయనకి 110 సంవత్సరాలు వచ్చాయి. అతని స్వాస్థ్యపు సరిహద్దులో ఉన్నటువంటి తిమ్నత్ సెరహులో అతడు పాతి పెట్టబడ్డాడు. ప్రియులారా, అద్భుతమైన పోరాట యోధుడు, విశ్వాస యోధుడు. ప్రభువు కొరకు తనతో పాటు తన కుటుంబము నమ్మకంగా జీవించి విశ్వాసయాత్రను ముగించి ప్రభువు తనకు అనుగ్రహించబోయే నిత్యమైన ఆనందంలోనికి అతను చేరగలిగాడు. ఈ రాత్రికాల సమయంలో మనము కూడా ఆయన ఇస్తున్నటువంటి చిట్ట చివరి వర్తమానంలో ఒక మాట పట్టుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఇంకా మన కుటుంబంలో రక్షింపబడిన వారు ఎవరైనా ఉన్నారేమో ఒకవేళ వారిని గురించి భారము కలిగి బాధ్యత కలిగి ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. నేనును నా ఇంటి వారును మేమందరము కూడా ప్రభువులో ఉన్నాం. అనేక మంది చెప్పగలుగుతూ ఉంటారు, మా బిడ్డలు అమెరికాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, డాక్టర్స్, ఇంజనీర్స్ ఎన్నో చెప్పగలుగుతారు, చాలా మంచిది. కానీ నా బిడ్డలు దేవునిలో ఉన్నారని చెప్పగలిగే తల్లిదండ్రులు చాలా అరుదుగా ఉంటున్న పరిస్థితుల్లో లేదు ప్రియులారా. మనతో పాటు మన బిడ్డలు వారెక్కడున్నప్పటికీ కూడా రక్షింపబడిన వారై ప్రభు కొరకు జీవించగలిగే అట్టి బిడ్డలుగా, అట్టి కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడయుండి నడిపించునుగాక. జీవంగలనైనా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. గత కొన్ని వారాలుగా నేను ప్రభా యెహోషువ గ్రంథములో నుంచి అనేకమైన తలంపులు మా జీవితంలో తీసుకుని వచ్చారు. విన్న వాటిని విడిచిపెట్టకుండా నేను ప్రభు వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకుంటూ నేనును నా కుటుంబం, మేమును మా కుటుంబాలను నిన్ను మాత్రమే సేవించే ఉన్నతమైన అనుభవంలోనికి మమ్మల్ని నడిపించి, కుటుంబాలతో పాటుగా సిగ్గులేని ముఖాలతో నేను ప్రభు ఆ దినాన్న నిన్ను ఎదుర్కొనగే ధైర్యాన్ని నాకును మాకును అనుగ్రహించమని సందులో ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. ఈ రాత్రికాల సమయంలో తల వంచిన ప్రతి బిడ్డను వ్యక్తిగతంగా మీరు దర్శించమని సందులో ప్రార్థిస్తూ ఉన్నాను. బిడ్డలను సంధించండి అయ్యా. రేపటి దినా నుంచి ప్రభు క్రిస్మస్ దినాలు మేము అడుగు పెడుతూ ఉన్నాం. నాయన ప్రభా, ఇమ్మానుయేలుగా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. ఎంతవరకు మా చేపట్టుకుని ఎట్టి రీతిగా నడిపించారో, ఎట్టి రీతిగా మా జీవితాలను సమాధానంతో నింపారో, ఇక ముందు నేను ప్రభా శాశ్వతమైన సమాధానాలను, గొలాను అనుభవాలు మా జీవితంలోనికి అనుగ్రహించమని సందులో ప్రార్థిస్తా ఉన్నాను. నిత్యమైన ఆనందాన్ని బిడ్డలకు అనుగ్రహించమని సందులో ప్రార్థిస్తూ ఉన్నాను. నిశ్చితమైతే నేను ప్రభా సామిల్ రాజు బ్రదర్ నుంచి నేను ప్రభా అనేక దినాలుగా సారిసారిగా నేను ప్రభు పలుమార్లు మేము ప్రార్థిస్తూనే ఉన్నాం. నీ చిత్తం బిడ్డ పట్ల నెరవేర్చండి. నీ చిత్తమైతే నేను త్వరలో బిడ్డలను కలుసుకొని బిడ్డలతో కలిసి ఆనందించే ఉన్నతమైన అనుభవాలను బిడ్డలకు అనుగ్రహించమని సందులో ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నీ కొందనాలు. వచ్చే వారం జరగాల్సినటువంటి క్రిస్మస్ వేడుకని ప్రభావ నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. నీ సేవకుని ప్రత్యేకపరచుకోండి. మంచి వాతావరణాన్ని మీరు అనుగ్రహించండి. బిడ్డలనైనా సిద్ధపరిచే విందులో మీ తోడ్పాటును అనుగ్రహించండి. కేవలం నీకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించే విధంగా ఆ యొక్క ఆరాధన జరగడానికి నీ కృప చూపండి. మన సిస్టర్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. నీ కృపలో బిడ్డను ఆయత్తపరచండి అయినా తిరిగి మరలా మా మధ్యకు చేరి వచ్చే వరకు కూడా నేను ప్రభుని ముద్ర వేసి భద్రపరచమని సందులో ప్రార్థిస్తూ ఉన్నాను. దేశంలో ఇచ్చినటువంటి సమాధానాన్ని బట్టి, నెమ్మదిని బట్టి నీ కొందనాలు. ఆయన ఈ రాత్రికాల సమయంలో నేను ప్రభా నీ సన్నిధిని విడిచి వెళ్తున్నాం. రేపటి దినాన్న పునరుత్థాన దినంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆరాధనలో మీ సేవకుల్ని ఎత్తుపట్టుకోండి. ప్రతి వ్యక్తినైనా ప్రభా ఆత్మతోనూ సత్యముతో నిన్ను ఆరాధించగలిగే అనుభవాలు అనుగ్రహించండి. నిన్ను ఆరాధన స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, పరలోకముందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకముందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మారిదిన ఆహారనుడికి దయచేయము. మళ్ళీ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. మమ్మల్ని శోధనలోనికి తేకని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము తల వంచిన ప్రియబిడ్డలకును సర్వలోక నివాసులకును మీరు వచ్చు పర్యంతము సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.